Welcome to SRIKAKULAM siva 935. Srikakulam పట్టణానికి 25 కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి కళింగపట్నం, కళింగపట్నం ఓడరేవుకు ఆనుకొని ఉన్నటువంటి సయ్యద్ కళింగ్ మదీనా ఔలియా ఈ యొక్క దర్గా దగ్గరికి రావడం జరిగింది. ఈ దర్గా శ్రీకాకుళం జిల్లాకే కాకుండా పక్కన ఉన్నటువంటి ఇతర జిల్లాలు కూడా నుంచి కూడా ప్రజలు తండోపతండాలుగా చందనోత్సవ కార్యక్రమానికి మరియు ప్రతి ఒక్క కార్యక్రమానికి కూడా ఇక్కడ హాజరవుతారు. చాలామంది ఇక్కడికి విచ్చేసిన భక్తులు వారు కోరికిన కోరికలు తీరుతాయనే ప్రగాఢ నమ్మకంతో ఈ దర్గాని విచ్చేస్తుంటారు. చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో సముద్ర తీరానికి ఆనుకుని ఉన్నటువంటి ఈ దర్గాలో ప్రవేశించిన తర్వాత దర్గాకు ఎదురుగా ఉన్నటువంటి ఒక జెండా స్థాపించబడి ఉంటాయి. ఇక్కడ ఈ యొక్క జెండా ఉండే దగ్గర అందరూ కూడా ఒక గ్రీన్ క్లాత్స్ అనేవి ఈ చెట్టు, ఈ జెండాకి, ఆ స్తూపానికి కడతారు. ఇక్కడ ఇలా కడితే మంచి జరుగుతుంది అనే ఒక మంచి నమ్మకం ఉంది. అందుకు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చి ఈ యొక్క జెండా తాలూకా స్తూపానికి ముందుగా ఇక్కడ క్లాత్ కట్టి, ఆ ఒక గ్రీన్ క్లాత్, గ్రీన్ క్లాత్ అంటే సెంటిమెంట్, ఈ గ్రీన్ క్లాత్ కట్టి ఈ గుడిలోకి ప్రవేశిస్తారు. అలాగే ఇక్కడ కూడా చూడొచ్చు, జెండా చెట్టు అని కూడా పిలుస్తారు. ఈ జెండా చెట్టుకి కూడా ఉన్నటువంటి కర్రలు కట్టినటువంటి గ్రీన్ క్లాత్స్ చుట్టూ కూడా మీరు చూడొచ్చు. ఎన్నో క్లాత్స్ కట్టి ఉంటే మనం ఏదైనా కోరిక కోరుకొని ఆ కోరికతో పాటుగా ఈ చెట్టుకి ఈ గ్రీన్ క్లాత్ కడితే డెఫినెట్గా తప్పకుండా ఆ మనం కోరిన కోరిక తీరుతుందని ఇక్కడికి వచ్చినటువంటి భక్తుల నమ్మకం. అలాగే ఇక్కడ ముస్లిమ్సే కాదు, ఈ ఇతర రిలీజియన్స్ వారు కూడా వస్తుంటారు. హిందువులు కూడా ఇక్కడికి వచ్చి వారి తాలూకు మొక్కులు చెల్లించుకుంటారు. హిందూ, ఇస్లాం, ముస్లిం ఎటువంటి జాతి భేద, వర్ణ భేద, వర్గ భేద, ధన భేద అనే ప్రత్యామ్నాయం లేకుండా ఈ దర్గాకి రావడం ఒక విశిష్టత. సయ్యద్ కలింగ్ మదీనా ఔలియా మనం గర్భగుడి వరకు వచ్చాం. ఆ లోను ఉన్నటువంటి అద్భుతమైనటువంటి ఆ అద్భుతాన్ని మీరు చూపిస్తాను. ఇది మన ద్వారంలోకి ప్రవేశించాం. ఇదే దర్గా. మత సామరస్యం, మత భేదాలు లేకుండా అందరూ ఒక్కటిగా ఈ యొక్క దర్గాలోకి ప్రవేశించి తమ కోరికల్ని కోరుకుంటారు. ఎన్నో ఈ జిల్లాయే కాకుండా ఇతర జిల్లాల నుంచి కూడా, ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఎంతోమంది భక్తులు ఇక్కడికి విచ్చేసి వారి వారి కోరిన కోరికలు తీర్చుకుంటారు. అలాగే మీరు చూడొచ్చు, శ్రీకాకుళం కాకుండా విజయనగరం, విశాఖపట్నం తదితర జిల్లాలు అన్నిటికంటే ఇదే పెద్ద దర్గా అని చెప్పుకోవచ్చు. ఎన్నో మహిమలు కలిగినటువంటి దర్గా అని చెప్పుకోవచ్చు. ఈ పాద పద్మాల దగ్గరే మొక్కులు మొక్కుకుంటారు.